ఎంత పలికింది అంటానికి ఇప్పటికీ మీరు అంబసే భద్రాచలంలో పెళ్ళాలి తప్పకుండా భద్రాచలం వెళ్ళి సీతారాముల్ని చూసి వచ్చేసానంటే సరిపోదు అంబసం వెళ్ళాలి అంబసత్రంలో పవిడి గంట వెంకటరామయ్య గారు అని చెప్పి మహానుభావుడు పెళ్లి కూడా చేసుకోవాలి ఆయన అంత గొప్ప అన్నదానం చేస్తుండేవారు ఆయన అమ్మవారిని ఉపాసన చేసేవారు అంబా అనేవారు ఆయన నైవేద్యం పెట్టే ముందు అంతే కూర్చున్న వాళ్ళందరికీ గజ్జల తప్పుడు ఏర్పడేది అమ్మవారు వచ్చేది ఆయన కొండ వెనక గిన్నెలో పాలు పోసి కొండ మీదకి అని పిలిచేవారు దిగొచ్చి పాలు తాగి కొండక్ ఒకప్పుడు ఆ పవిడి గంట వారు అన్నదానం చేయడానికి వంట వాళ్ళు దొరకలేదు వంట వాళ్ళు దొరకకపోతే అమ్మవారికి చెప్పారు అమ్మ వంట వాళ్ళు దొరకలేదమ్మా సీతారామ కళ్యాణం వస్తోంది అలాగమ్మా అన్నారు అంటే అమ్మవారి అంతా దగ్గ పెట్టుకోపోయి రామాక్షణులు వచ్చి వంట చేస్తారులే ఆయన ఇలా చూశారు ఇద్దరు అంతంత అయ్యా మీరు వంట కావాలన్నారట మమ్మల్ని ఎవరో పంపించారు వంట చేస్తాం కానీ మీరు లోపలికి చూడకూడదు వంటసాల తలుపులు వేసి రెండు పెద్ద పెద్ద గుండెలు తెచ్చారు ఒక మనిషి ఎట్టలేదండి అంతంత గుండెలు తెచ్చి వంట చేశారు వంట అంతా అయిపోయింది బయటకు వచ్చారు స్నానం చేసి వస్తామని ఆ తర్వాత వెళ్లి గుండిగల మీద చూస్తే రామ గుండిగా లక్ష్మణ గుండిగా ఉంది ఇప్పటికీ రామ లక్ష్మణులు వచ్చి వంట చేసిన గుండిలో అబ్బసత్రంలో చూడవచ్చు ఇప్పటికొని గోదావరి కలికి కవిడి గంట వారికి ఏదైనా ఇబ్బంది వస్తే గోదావరిని అడిగేవారు ఒకప్పుడు నెయ్యి లేదు రాయమండ్రి నుంచి నెయ్యి రావాలి ఆ నెయ్యి రాలేదు ఎలా ఆయనకు అనుమానం వచ్చింది అందుకని ఆయన తిన్న గోదావరి ఉంటున్నారు వెళ్లి రెండు బిందెలతో గోదావరి నీళ్లు తీసుకున్నారు అమ్మ రెండు బింజలు నెయ్యి అప్పిప్పించు నెయ్యి వచ్చిన తర్వాత ఇచ్చేస్తాను అలాగే అంది గోదావరి తెచ్చి గోదావరి నీళ్లు కదండి గోదావరి నెయ్యి అన్నారు పట్టణించి అభిగారం చేయడానికి ఆ బిందెలో ఇలా ఉద్దరిని ముంచారు అయిపోయింది ఆ తర్వాత రాజమగ్రి నుంచి నెయ్యి వచ్చింది రెండు నీటి బిందెలు పట్టుకెళ్ళి అమ్మ అప్పుకున్నాను కదా పుచ్చుకొని ఇచ్చేసారు గోదావరిలో కడుపులో లక్ష్మీ నృసింహ స్వామిని పెట్టుకుంది ఆవిడ కడుపులో ఇన్ని పెట్టుకుంది గోదావరి ఎన్నో పర్యాయాలు మాట్లాడి ఆమె అధిష్టాన దేవత అంత కరుణాగ్ర హృదయ గౌతమ మహర్షి యొక్క తప పలవ్ పరమేశ్వరుని జటాజ్యోతి నుంచి వచ్చినటువంటి పరమ పావన బావిని సనాతన ధర్మానికి గుండెక రక్షించుకోవలసిన కర్తవ్యం దాన్ని సద్వినియోగం చేసుకుని ఆ నదీ జలాలు పాడవకుండా చూసుకోవలసినటువంటి నిష్ఠ అందరం వహించవలసి ఉంటుంది